నమస్కారం, దయా టీవీకి స్వాగతం. ప్రజా పాలనలో రుణమాఫీ కాలేదని రైతులు దరఖాస్తు పెట్టుకుంటున్నారని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. దరఖాస్తుల పేరుతో ప్రభుత్వం కాలయాపన చేస్తుందన్నారు. అబద్దాల పునాదులపై కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి పాలనలో కూడా అబద్దాల పరంపర కొనసాగుతుందన్నారు. అప్పుడు అందరికీ పరమాన్నం పెడతామని ఇప్పుడు అందరికీ పంగనామాలు పెడుతున్నారన్నారు. రుణమాఫీ అయ్యింది అని రేవంత్ రెడ్డి హైదరాబాద్ లో చెప్తున్నాడు. దమ్ముంటే గాడి చెర్లపల్లికి వస్తావా లేదా కొడంగల్కు వస్తావా, ఎంతమందికి కాలేదు చూపెడతానని హరీష్ రావు సవాల్ విసిరారు. రైతు రుణమాఫీ సగం మందికి కూడా కాలేదని, దమ్ముంటే రేవంత్ రెడ్డి గ్రామ సభలకు రావాలని, నేను కూడా వస్తానని తెలిపారు. గ్రామ సభలలో కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్న చోట ఫోటో పెడుతున్నారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్న చోట ఫోటో పెట్టడం లేదని, ప్రోటోకాల్ పాటించడం లేదని విమర్శించారు. రేవంత్ రెడ్డి ఏడాదిలోనే ఎంతో ప్రజా వ్యతిరేకత మూటగట్టుకున్నారని తెలిపారు.
కొంచెం వెనకకు రండి అన్న గిటు.
50,000 ఉంది, రుణమాఫీ కాలేదు.
ఫ్లాష్ ఫ్లాష్ నాకు ఫ్లాష్.
మా యాదయ్య గారు తండ్రి వెంకటయ్య గాడిచెర్లపల్లి. అప్పుడు ఫస్ట్ లిస్ట్లో కానీ ఏ లిస్ట్లో కూడా నీకు రుణమాఫీ కాలేదు.
సీనన్న ముంగట మసలకే
కాలేదు, ఇక అయితలేదని చెప్పి నాది 12 నెలలకు రెన్యువల్ ఉంది, రెన్యువల్ కూడా చేసుకోలేదు.
రెన్యువల్ చేసుకున్నావు రుణమాఫీ,
కొంచెం వెనక జరుగు.
రెన్యువల్ చేసుకున్నా మిత్తి అయితే మిత్తి ఉంటే మిత్తి కూడా కట్టేసుకున్నా.
ఫోన్ అంతా
మితి కూడా కట్టినావు రుణమాఫీ. అడిగితే ఏమంటున్నారు అధికారులు?
మాకేం తెలియదు, అంత గవర్నమెంట్ తెలుసు అంట.
మాకేం తెలియదు అంటున్నారు. అంజయ్య మన సత్తయ్య గారు, మీరేంది 2 లక్షల రూపాయల పైన ఉంటే మీద ఉన్నది ముఖ్యమంత్రి చెప్పి కట్టుకోమన్నాడు అని చెప్పి 68,500 కట్టేసినాం.
అజయ్ కొంచెం వెనకరా.
68,000 ఆగస్టు 7 కట్టినాం, అది ఇంకా కాలేదు.
నువ్వు ఊకినావు అనుకో వెనక పడతావు పోయి.
ఇక ఏమంటున్నారు అడిగితే అంటే రేవంత్ రెడ్డి అన్నీ కూడా అబద్ధాలు, మోసాలు, రుణమాఫీ అయిపోయింది ఆయన చెప్పేటి అన్నీ కూడా నీటి మూటలు.
ఫ్లాష్.
గ్రామాల్లో చూస్తే పాపం ప్రజలు రుణమాఫీ కాక చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. వాస్తవానికి నువ్వు చెప్పింది 41,000 కోట్ల రూపాయలు రుణమాఫీ అని చెప్పినావు, కానీ చేసింది 16-17 వేలే చేసినావు, సగం కూడా చేయలేను. సగం చేయలే, మొత్తం అయిపోయిందని చేతులు లావట్టినావు. రా, దమ్ముంటే ఊర్లోకి రా, గ్రామ సభల్లో రా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నువ్వు హైదరాబాద్లో కూర్చుండు కాదు, ఏ ఊర్లో గ్రామ సభకు వస్తావో రా, నేను కూడా వస్తా, పోదాంపా. ఇప్పుడు ఇంకా 2 రోజులు ఉన్నాయి కదా గ్రామ సభలు, ఏ మంత్రి వస్తాడో ఏ ముఖ్యమంత్రి వస్తాడో రమ్మనండి. పోలీసులను పెట్టుకొని పోలీస్ పహార మధ్య ఎవడన్నా మాట్లాడితే వాడిని గొంతు నొక్కుతున్నారు, మాట్లాడితే కేసులు పెడుతున్నారు, మాట్లాడితే అరెస్టులు చేస్తున్నారు. అంటే ఇలా పోలీసు వాళ్ళు అడ్డం పెట్టుకొని నిర్బంధాల మధ్య గ్రామ సభలు జరుపుతా ఉన్నారు. 13 నెలలైనా ప్రజలకు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలుకు నోచుకోలేదు.
అప్పుడేమో అందరికీ పరమాన్నం పెట్టమన్నారు, ఇప్పుడు అడిగితే పంగనామాలు పెడుతున్నారు. ఎలక్షన్ల ముందు అందరికీ పరమాన్నం అన్నారు, ఇప్పుడేమో పంగనామాలు పెడుతున్నారు అడిగితే. ఇది కాంగ్రెస్ తీరు. ముఖ్యంగా ఇవాళ నేను ఆశ్చర్యానికి లోనైనాను. చిన్న గ్రామం గాడిచెర్లపల్లి, చాలా చిన్న గ్రామము, ఇది మున్సిపల్లో భాగంగా ఉంటుంది. ముఖ్యమంత్రి revanth reddy ఏమో రుణమాఫీ అయ్యేపోయింది, ఇక ఎవడు అడిగేదే లేదు, మొత్తం అయ్యేపోయిందని చేతులు లావడుతుండు. కానీ గాడిచెర్లపల్లి గ్రామంలో చూస్తే రుణమాఫీ కాలేదని ఇంతమంది దరఖాస్తులు ఇచ్చారు నాకు, ఇన్ని దరఖాస్తులు వచ్చినాయి. అందులో లక్ష లోపు ఉన్నాయి, 2 లక్షల లోపు ఉన్నాయి, 2 లక్షల మీద ఉన్నాయి. revanth reddy ఏమో రుణమాఫీ అయిపోయింది అని హైదరాబాద్లో కూర్చొని మాట్లాడుతున్నాడు. నేను డిమాండ్ చేస్తున్నా revanth రెడ్డిని, రుణమాఫీ అయిపోయిందని నువ్వు హైదరాబాద్లో కూర్చొని మాట్లాడు కాదు, దమ్ముంటే రా, నా సిద్దిపేటకు రా, ఈ గాడిచెర్లపల్లి గ్రామానికి రా, ఎంతమందికి రుణమాఫీ కాలేదో నేను చూపిస్తా. లేదు నీ సొంత ఊరు కొండారెడ్డిపల్లికి పోదామంటే కూడా పోదాం, అక్కడ కూడా కచేరికాడ కూర్చొని మాట్లాడదాం. నీ సొంత ఊరికి పోదామా, మా గాడిచెర్లపల్లికి వస్తావా చెప్పు. ఇలా ప్రోటోకాల్ కూడా పాటించడం లేదు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న కాడనేమో ప్రజాపాలనలో ఎమ్మెల్యే ఫోటో పెడుతుండ్రు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉంటే ఎమ్మెల్యే ఫోటో పెట్టలేదు మీరు. ఇదేం పద్ధతి? ఇదే జిల్లాలో వేరే దగ్గర మనం చూస్తే కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్న కాడ బెజంకిలో ఫోటో పెడుతున్నారు, నారాయణఖేడ్లో ఫోటో పెడుతున్నారు. మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల దగ్గర ఎందుకు పెట్టారు? ప్రోటోకాల్ అనేది అందరికీ సమానంగా ఉండాలి, ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా. కానీ మీరు ప్రోటోకాల్ను తుంగలో దొక్కి ఇష్టారాజ్యంగా మీరు పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. మేము అదేవిధంగా ఇలా గ్రామ సభలో కొంతమంది మా చెల్లెళ్ళు అడిగారు, మాకు మహాలక్ష్మి ఎప్పుడు ఇస్తారు సార్, 2500 ఇస్తారని revanth reddy అని మా చెల్లెళ్ళు అడుగుతా ఉన్నారు. నువ్వు ఆ రోజు ఏమన్నావు? ప్రతి మహిళకు నెలకు 2500 రూపాయలు ఇస్తా అన్నావు, ఏమైంది అని అడుగుతా ఉన్నావు. 13 నెలలు అయింది, ప్రతి మహిళకు 30,000 రూపాయలు బాకీ పడ్డావు నువ్వు. మహాలక్ష్మి కింద నెలకు 30,000 బాకీ పడ్డావు. ఆడ జార్ఖండ్లో కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం సోరెన్ గారు, హేమంత్ సోరెన్ గారు గెలిచిన మొదటి నెల నుంచే మహిళలకి చెప్పిన మాట ప్రకారంగా 2500 ఇస్తున్నాడు ఆయన. జార్ఖండ్ రాష్ట్రంలో హేమంత్ సోరెన్ ముఖ్యమంత్రి గారు గెలవంగానే చెప్పిన మాట ప్రకారంగా నెలకు 2500 మహిళలకు ఇస్తున్నాడు. నువ్వు 13 నెలల ఇంకెప్పుడు ఇస్తావు మహిళలకు మహాలక్ష్మి, ఇంకెప్పుడు ఇస్తావు 2500 మహిళలకు అని నేను అడుగుతా ఉన్నా. 13 నెలలు ఇలా 30,000 బాకీ పడ్డావు, ప్రతి అక్కకు చెల్లెకు 30,000 బాకీ పడ్డావు revanth reddy నువ్వు. అదేవిధంగా ఇవాళ ఒక పెద్ద మనిషి అడిగింది నన్ను, 4,000 పింఛన్ అన్నాడు సార్ ఎప్పుడు ఇస్తారు అని అడుగుతున్నారు. ముసలోళ్ళ కేసీఆర్ 200 ఉంటే 2,000 చేస్తా అన్నాడు, చేసిండు. నువ్వు 4,000 చేస్తా అన్నావు, ఎప్పుడు ఇస్తావు 4,000? పక్కన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గెలవంగానే 4,000 చేస్తా అంటే బరాబర్ తెల్లారి 4,000 ఇచ్చిండు. నువ్వు 13 నెలలైనా 4,000 రూపాయలు ఇయ్యలే, ఎప్పుడు ఇస్తావు revanth reddy అని నేను అడుగుతా ఉన్నా.